జై శ్రీమన్నారాయణ. జపము విశిష్టత, ఫలితాలు, దీని గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. నామ జపము ఎందుకు చేయాలి? నామ జపము యొక్క మహిమ ఏమిటి? కలియుగంలో యజ్ఞ యాగాదులు చేయడం కష్టం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి శాస్త్రోక్తంగా పూజలు, నిత్యకర్మలు విధి విధానంగా చేయడం కూడా కష్టమే. అందువల్ల భగవంతుడు నామస్మరణ చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి పొందుదని చెప్పి ఉన్నాడు. నామస్మరణ జపము ఎవరు చేయాలి, నియమాలు ఏమిటి అంటే గనక దీనికి ఎవరైనా పిల్లలు, పెద్దలు మరియు వృద్ధులు, పురుషులు, స్త్రీలు ఎవరైనా కూడా చేయవచ్చు. అన్ని పరిస్థితుల్లోనూ, అన్ని సమయాల్లోనూ, అన్ని ప్రదేశాల్లోనూ కూడా చేయవచ్చు. బయటికి పెదాలు కదలకుండా స్మరణ చేసేదాన్ని జపము అంటారు. అదేవిధంగా పాడుతూ పెదాలు కలుపుతూ వాక్కు బయటికి ధ్వని వచ్చేదాన్ని కీర్తన అంటారు. అదేవిధంగా పెద్ద ఎత్తున అంటే గొంతు విప్పిగా మాట్లాడేది, పాడేదాన్ని కీర్తన అంటారు. భగవన్నామము భక్తితో మనం చేసినట్లయితే సమస్త దోషాలు తొలగిపోతాయి, దుష్ట శక్తులు మన దరికి రావు. ఏకాగ్రతతో, నిశ్చల భక్తితో జపము చేయడం వల్ల భగవద్ దర్శనము తప్పకుండా అవుతుంది. జపాలు, ధ్యానాలు, కీర్తనలు ఎంత భక్తితో దైవనామ స్మరణ చేస్తూ శరణాగతి పాడుతూ చేస్తావనుకో ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు కూడా దరిచేరుతాయి. ఏ మంత్రాలు, జపాలు ఏం చేయాలి అని మీకు ఒక ప్రశ్న వస్తుంది. అంటే కీర్తనలు, భజన పాటలు ఎవరైనా చేయవచ్చు. కానీ ఈ జపము అంటే మంత్ర ఉపాసన అని ఎవరు చేయాలి, ఏ మంత్రము చేయాలనే దాని గురించి తెలుసుకుందాం అనుకుంటే గనక మీకు గురు ఉపదేశం ఉంటే గనక ఆ గురువు అనుగ్రహించినటువంటి మంత్రాన్ని ఉపాసన చేయాలి. అథవా మీ యొక్కటువంటి ఇలవేల్పు కానీ, ఇష్టదైవ దైవం కానీ వారి యొక్కటువంటి నామస్మరణ. ఉదాహరణకు శివుడైతే పంచాక్షరి అని, విష్ణు భగవానుడైతే అష్టాక్షరి అని, అమ్మవారు ఆ దేవి వాళ్ళైతే శ్రీమాత్రే నమః అని, ఇలా ఆయా దేవి దేవీ దేవతల యొక్క మూల మంత్రంతో ఉపాసన జపము చేయాలి. ఇప్పుడు జపము దాని ఫలితాల గురించి తెలుసుకుందాం. ఇంట్లో గనక జపం చేస్తే అంత ఫలితాన్ని ఇస్తుంది. నదిలో గనక జపం చేస్తే రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అట. గోశాలలో జపం చేస్తే వంద రెట్లు, మరియు యాగశాలలో జపం చేస్తే అంతకన్నా రెట్టింపు ఫలితాలు ఉంటాయట. అలాగే శివ సన్నిధానంలో కానీ, దేవీ సన్నిధానంలో కానీ, విష్ణు సన్నిధానంలో కానీ జపం చేస్తే కనుక దానికి యొక్క ఫలితం మనం లెక్కగట్టలేనంత ఉంటుందట. అదే మనం ఏ ఆసనం మీద కూర్చొని జపం చేస్తే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి కూడా మనం పెద్దలు చెప్తూ ఉంటారు. అది మనం ఇప్పుడు పరిశీలిద్దాం. రాతిపై కూర్చొని చేస్తే రోగాలు పోతాయట. నేలపై కూర్చొని చేస్తే దుఃఖాల నుంచి విముక్తి పొందుతాము. పీటలపై జపం చేస్తే దారిద్ర్యం నశించిపోతుంది. జింక చర్మంపై చేస్తే గనక సిద్ధి పొందుతారు, జ్ఞాన సిద్ధి పొందుతారు. వస్త్రాసనం మీద చేస్తే గనక, వస్త్రాసనం అంటే శుద్ధమైనటువంటి వస్త్రము చేస్తే గనక ధనలాభం. అదేవిధంగా దుఃఖాలు పోవటానికి కంబలి మీద చేస్తే గనక సర్వ దుఃఖాలు తొలగిపోతాయట. ఈ విధంగా మనం మన సనాతన సాంప్రదాయంలో జపము, కీర్తన, భజన ఈ యొక్కటువంటి నవవిధ భగవత్ సేవలో భాగంగా ఇది కూడా ఉంటుంది. కావున మన మానవ జన్మ ఎత్తినందుకు ఒక సమస్త సృష్టిలో జీవరాశులలో దైవనామ స్మరణ చేసేటువంటి భాగ్యము ఒక్క మానవ జన్మకు మాత్రమే ఉంటుంది. ఈ జన్మ మనం పొందినందుకు ఆ భగవంతుని యొక్క నామ సంకీర్తన, జపము, భజనలతో ఆ యొక్క సేవ చేసుకుంటూ మన పాపరాశిని కరిగించుకు కరిగించుకుందాం. అదేవిధంగా ఈ యొక్క మీరు గురు ఉపదేశం అయితే గినేమి, లేకపోతే పంచా పంచాక్షరి, అష్టాక్షరి, తర్వాత అమ్మవారి యొక్క ఉపాసన మూలమంత్రంతో జపం చేసుకున్నట్లయితే మానసిక వికాసము, ప్రశాంతత, ఇంట్లో ఇంట్లో మంచి వాతావరణం నెలకొని మనకు ఎల్లవేళలా శుభం కలుగుతుంది. సాధ్యమైనంత వరకు మీకు జపం గురించి చెప్పి ఉన్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మెసేజ్ పెట్టండి. మీ యొక్కటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మరిన్ని వీడియోలు చేసేటువంటి అవకాశం నాకు వస్తుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.